ఓకే, ప్రభునందు ప్రేమ దేవుని వల్ల పరమ తండ్రి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈరోజు ఒక ఒక మంచి విషయాన్ని మనం వాక్య ఆధారంగా నేర్చుకుందాం. వాక్యాంశం ఏంటండి అంటే తండ్రిని మరిచిన తనయులు. వాక్యాంశం ఏంటండి అంటే మరొకసారి, తండ్రిని మరిచిన తనయులు. తనయులు అనే పదానికి అర్థం ఏంటండి అంటే కొడుకులు, తర్వాత కూతుర్లు కూడా వస్తారు. ఏమండి, ఇంతకీ ఎవరయ్యా తండ్రి అంటే పరలోకమందున్న పరమ తండ్రి. ఆయన పేరు యెహోవా. ఏం పేరు? యెహోవా. యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించిన పరమ తండ్రి ఆయనే. ఏమండి, తండ్రిని చాలామంది పరిశుద్ధ గ్రంథంలో ఆనాటి కాలంలో దేవుణ్ణి అవసరానికి వాడుకొని అవసరం తీరిన తర్వాత చాలామంది భక్తులు దేవుణ్ణి మర్చిపోయేవారు చాలామంది ఆ రోజు ఉన్నారు. ఈరోజు కూడా సేమ్ టు సేమ్ అండి. దేవుని యొక్క అవసరం తీరిన తర్వాత దేవుణ్ణి మర్చి మర్చిన వారు చాలామంది ఉన్నారు. ఒక వచనాన్ని మనం ఒకసారి ఆలోచిద్దాం జాగ్రత్తగా. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము వచనము పదిహేను చూద్దాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం వచనం పదిహేను. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. ఈ వచనములో మనకి ఏం కనబడుతుంది? ఈ వచనములో, ఈ మాటల్లో మనకి ఏం అర్థమవుతుంది అంటే ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ మనకు అర్థమవుతుంది. తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ మనకి చాలా స్పష్టంగా మనకి ఈ మాటల్లో మనకి కనబడుతుంది.
ఆ మాటలో మనం చూడండి, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరిచునా అన్నాడు. ఏ తల్లి ఏ తండ్రి కన్న బిడ్డను కనే కుమార్తెను ఏ తల్లి ఏ తండ్రి మరిచిపోరు. ఒకవేళ కొన్ని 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 సందర్భాల్లో ఒకవేళ తల్లిదండ్రులు పిల్లలని ఒక్క క్షణము మరిచిపోయినా తండ్రి అంటున్నాడు, వారైనా మరిచుదురేమో కానీ నేను మాత్రం మిమ్మల్ని మరువను అన్నాడు. క్రీస్తుకు పూర్వకాలములో యెషయా ప్రవక్త గారి కాలములో పరమ తండ్రి దేవుడి మాట ఇశ్రాయేలీయుల గురించి యూదుల గురించి మాట్లాడుతున్న మాట. ఇప్పుడు ఇదే మాట మన ఆత్మీయ భక్తి జీవితాల్లో కూడా ఈ మాట మనకు వర్తిస్తుంది. ఏమంటే మరి తల్లి ప్రేమ కంటే తండ్రి ప్రేమ కంటే దేవుని ప్రేమ చాలా ఉన్నత స్థాయిలో ఉంది. అందుకే మనం కొన్ని కొన్నిసార్లు దేవుని దూరం అయిపోయినా, కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థించకపోయినా, కొన్ని కొన్నిసార్లు దేవుని వాక్యం వినకపోయినా, కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకి గుర్తు రాకపోయినా కూడా ఈరోజు మనము అందరం కూడా బ్రతికి బట్ట కట్టగలుగుతున్నాము అంటే మన మీద ఆయన ప్రేమ ఉంది. రెండవది, మనలను ఆయన మర్చిపోలేకపోతున్నాడు. మనలను దేవుడు మర్చిపోలేకపోతున్నాడు, కానీ తండ్రిని మాత్రం ఏమంటే ఈరోజు చాలామంది మర్చిపోతూనే ఉన్నారు. ఏమండి, తండ్రిని అనగా దేవుణ్ణి చాలామంది ఈరోజు మర్చిపోతూనే ఉన్నారు. ఏమండి నిజమే. కానీ దేవుడు మాత్రం ఆయన ఒక పెద్ద వాగ్దానం చేశాడు, ఒక పెద్ద ప్రమాణం చేశాడు. ఏంటంటే, ఒకవేళ తల్లి తండ్రులు వారి గర్భమును పుట్టిన పిల్లలు ఒకవేళ మర్చిపోతారేమో కానీ నేనైతే వారైనా మర్చుదురేమో కానీ నేనైతే మిమ్మును మరువను, అంటే మరిచిపోను అన్నాడు. అంటే మరిచి అంటే మనలను మర్చిపోలేని ప్రేమ దేవుని ప్రేమ, మనకు దూరము కాని ప్రేమ దేవుని ప్రేమ. దేవుని మనస్సును బాధ పెట్టినా, దేవుని కళ్ళంట నీరు తెప్పించినా కూడా ఈరోజు మనకు ఏ అపాయము, ఏ ప్రమాదము, ఏ కీడు జరగకుండా క్షేమముగా ఈరోజు మనం ఉన్నాము అంటే ఏమంటే మనమందరి పట్ల మనకు నిజంగా దేవుని ప్రేమ మనకు క్లారిటీగా ఉంది.
ఆలోచించండి. కానీ ఈరోజు ఆ తండ్రి ప్రేమను, ఆ తండ్రి యొక్క కృపను ఈరోజు మనం అందరం మరిచిపోయే బ్రతుకుతున్నామండి. ఏమంటే దేవుడంటే ఈరోజు ఖాతరు లేకుండా అయిపోయింది. దేవుడంటే ఈరోజు అసలు పట్టింపు లేకుండా అయిపోయింది. ఒకప్పుడు దేవుని పట్ల మనకున్న దీక్ష, ఒకప్పుడు మనకి దేవుని పట్ల ఉన్న ఆ భక్తి విధానం, ఒకప్పుడు దేవుని పట్ల మనకున్న విశ్వాసం ఏమంటే ఇప్పుడు కాస్త అది ఏమైపోయిందంటే తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది? ఎందుకు దేవుని పట్ల ఆ ప్రేమ ఎందుకు మనకు ఉండటం లేదు అంటే ప్రియులారా, దేవుని మర్చిపోయిన వారికి ఇంకా దేవుని మీద ఇంకేం ప్రేమ ఉంటుంది? దేవుని మర్చిపోయిన వారికి ఇంకా దేవుని మీద మనకి ఇంకే ఇంకే ఇంకేమి ఆప్యాయత, అభిమానం, విశ్వాసం ఉంటే చెప్పండి. దేవుణ్ణే మర్చిపోయి ఈరోజు సమాజంలో క్రైస్తవుడుగుంటున్న వారు బ్రతుకుతున్నారంటే ఏమంటే ఇంకేం ప్రేమ ఉంటుంది దేవుని పట్ల? మనకి ప్రేమ లేదు. ఏమంటే ఇగో ప్రజెంట్ పండుగలు వస్తున్నాయి కదా, ఈ పండుగలు అన్యుల పండుగలు అయితే క్రైస్తవులు కూడా చాలామంది దురుసుగా ప్రవర్తిస్తారు. చాలామంది ఇది మా పండుగ అని తోలు తీయేస్తాడు దేవుడు. మళ్ళా చెప్తున్నాను మీకు, ఏమంటే తోలు తీయేస్తాడు దేవుడు. ఇది మా పండుగ కాదు, అన్యుల పండుగ ఇది. ఏమంటే ఆ పండుగలో కూడా క్రైస్తవులైన వారు చాలా హుషారుగా, ఆ పండుగల్లో ఒక అన్యుడు చేసే పండుగల్లో క్రైస్తవుడు కూడా చాలా జోరుగా, ఒక అన్యుడు చేసే పండుగలో కూడా, వాక్య విరోధమైన పండుగల్లో కూడా ఈరోజు క్రైస్తవుడు చాలా ఏమంటే స్పీడ్గా వెళ్ళిపోయి వాళ్ళు పాలు పంపులు పొందుకుంటున్నారు. అంటే వారికి ఏమి లేదు దేవుడి పట్ల అంటే ప్రియులారా, దేవుని మర్చిపోయిందే కాక ఏమంటే దేవుని పట్ల ఆ ప్రేమే లేదు. మీరు ఆలోచించండి జాగ్రత్తగా. దేవుని పట్ల నిజంగా దేవుని పట్ల ప్రేమ ఉంటే, దేవుని పట్ల ఆప్యాయత ఉంటే నిజంగా ఏమంటే మనమందరము కూడా ఈరోజు క్రైస్తవులందరూ కూడా చాలా జాగ్రత్తగా మంచి భక్తి చేస్తూనే ఉంటారు. అందుకే అస్సలు నా ప్రేమ ఎంత గొప్పదో చెప్పడానికి ఒక తల్లిని, దేవుని ప్రేమ ఎంత గొప్పదో చెప్పడానికి ఒక తండ్రిని, భౌతిక సంబంధమైన తండ్రిని, శరీర సంబంధమైన తల్లిని మన ముందు పెడు పెడుతున్నాడు ఈరోజు దేవుడు. ఏమండి, స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి పిల్లను, ఏమండి చంటి పిల్లను కరుణింపకుండా కరుణింపకుండా కనికరించకుండా, జాలి చూపించకుండా, ఏమండి మానునా వాళ్ళు మర్చిపోతారు వాళ్ళు? ఒకవేళ వారు మర్చిపోయినా కూడా నేనైతే మిమ్మల్ని మరువను. ఒక తల్లి కంటే, ఒక తండ్రి కంటే నేను దేవుడిగున్న నేను, మీ తండ్రిగా ఉన్న నేను మీ పట్ల కరుణ చూపించేవాడును, మీ పట్ల ప్రేమ చూపించేవాడును. ఏమండి, మీరు నాకు దూరం అయిపోయినా కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీరు నాకు కావాలని, ఏమండి మీరు నాకు కావాలని నేను మిమ్మల్ని మర్చిపోలేని గొప్ప ప్రేమ ఎవరికి ఉందయ్యా అంటే దేవునికి ఉంది. ఆ దేవునికి ఉంది కనుకనే ఈరోజు మనమందరం కూడా ఈరోజు ఈ విధంగా ఏమంటే ఆరోగ్యవంతులుగా, దీర్ఘాయుష్వంతులుగా మనం బ్రతికి ఉన్నాం. మీరు ఆలోచించండి. దే ఈరోజు మీరు నమ్మండి, ఎంత డబ్బిచ్చి కొనుక్కున్నా దేవుని ప్రేమ మనకు దొరకదు. ఎంత డబ్బిచ్చి కొనుక్కున్నా దేవుని యొక్క కరుణ మనకు దొరకదు. ఎంత డబ్బిచ్చి కొనుక్కున్నా దేవుని యొక్క అమూల్యమైన కృప మనకు దొరకదు. ఏమండి, కానీ మనం అంటే దేవునికి ఎనలేని ప్రేమ, మనం అంటే దేవునికి పట్టలేనంత ప్రేమ. అందుకే ఎన్నో సంవత్సరాలు బట్టి ఇప్పటికి కూడా దేవుడు మనల్ని మర్చిపోలేని పరిస్థితుల్లోనే ఉండిపోయాడు పాపం. అందుకే నరులారా తిరిగి రండి అని నిజంగా ఆ వాక్యాన్ని ఎందుకు రాయించాడు మోషే చేత అంటే, మనమంటే దేవునికి అంత పిచ్చి ప్రేమ. కానీ మనమైతే ఏమండి, అవసరమైతే తండ్రి అంటాం, అనవసరమైతే తండ్రిని పట్టించుకోం. అవసరమైతే ప్రభువా అని బ్రతిమాడుకుంటున్నాం, అనవసరమైతే ప్రభు ఆ తండ్రిని మనం కనీసం పట్టించుకోవట్లేదు. ఏమండి, ఆరోగ్యం బాగున్నప్పుడు దేవుడు కావాలని కోరుకుంటున్నాం. అన్ ఏమండి అనారోగ్య క్షమించండి అనారోగ్యం వచ్చినప్పుడు దేవుడు కావాలని కోరుకుంటున్నాం. ఆరోగ్యాలు బాగున్నప్పుడు దేవుడు మనకి అవసరం. కష్టాలు వచ్చినప్పుడు మనకి దేవుడు కావాలని కోరుకుంటాం. సంతోషం వచ్చినప్పుడు దేవుడు మనకి వద్దు. ఆదివారం వచ్చినప్పుడు దేవుడు మనకి కావాలని కోరుకుంటాం. చెప్పాలి ఏమంటే ఆదివారం వచ్చినప్పుడు అవసరాలు తీర్చ అవసరాలు మనకు కావాలన్నప్పుడు దేవుడిని మనం కోరుకుంటాం. ఏమంటే ఇది మనకున్న దేవుని పట్ల ప్రేమ. ఏమండి ఇదే ప్రేమ చెప్పండి. ఏమండి అసలు ఇది మామూలు అవసరానికి సం అంటే అవసరానికి దేవుని వాడుకునే ప్రేమ ఇది. అవసరానికి దేవుణ్ణి కొలిచే ప్రేమ, అవసరాన్ని బట్టి దేవుణ్ణి వెంబడించే ప్రేమ, అవసరాన్ని బట్టి దేవుడి దగ్గరికి వచ్చే ప్రేమ మంది. కానీ దేవుడిది మాత్రం, తండ్రిది మాత్రం అటువంటి ప్రేమ అయితే కాదు. ఏమండి, ఆయన ప్రేమను ఈరోజు ఏమండి ఎవ్వరు కూడా ఏమండి కొలవలేరు, ఎవరు కూడా కొలవలేరు. అంత గొప్ప ప్రేమ ఎవరిది అంటే పరమ తండ్రి అయినా దేవుడిది. కానీ ఆ రోజు భక్తులు అంత ప్రేమ ఏమండి, అంత ప్రేమ దేవుడు చూపిస్తుంటే ఏమండి ఇశ్రాయేలు ఎలా మారిపోయారు అంటే, నేను చదువుతాను చాలా జాగ్రత్తగా వినండి. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము వచనము ముప్పై రెండు, చాలా జాగ్రత్తగా విందాం. కన్యక ఎవరు? కన్యక. కన్యక అంటే ఎవరు? కన్యక అంటే ఎవరు? వివాహము కాని స్త్రీ. ఏమండి, ఆ కన్యక తన ఆభరణములను మరుచునా అన్నాడు. ఆభరణములు అంటే పదానికి అర్థం ఏంటి? ఆ స్త్రీ వేసుకునే అలంకరణ సంబంధమైన వస్తువులు, వస్త్రాలు కాదు. ఆభరణములు అంటే చెవులోనికి, ముక్కులోనికి, మెడలోనికి, ఏమండి ఇవన్నీ ఏంటి అంటే ఒక కన్యక, ఒక వివాహం కాని ఒక స్త్రీ వేసుకునే ఆభరణాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్త విందాం. కన్యక తన ఆభరణములను మరుచునా అన్నాడు. మర్చిపోతుందా? చెప్పాలి, మర్చిపోతుందా? మరవదు. ఏమంటే చూడండి, పెండ్లి కుమారి తన వడ్డానమును మరిచునా? అంటే పెండ్లి కుమార్తె పెండ్లి కుమార్తె పెళ్లి కుమారుడు నన్ను చూడగానే ఐస్ అయిపోవాలి, పెళ్లి కొడుకు నన్ను చూడగానే ఏమండి ఫ్లాట్ అయిపోవాలని శిరస్సు నుండి సిరి పాదం వరకు చక్కగా అందంగా తయారవుతుంది. ఏమండి ఇక్కడ ఇద్దరు స్త్రీల గురించి దేవుడు ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఒక స్త్రీ ఎవరయ్య అంటే పెళ్లి కాని స్త్రీ, కన్యక. కన్యక తన ఆభరణములను మరుచునా? మరవదు. స్త్రీ అంటే ఏమండి వివాహమైన స్త్రీ, పెండ్లి కుమార్తె తన వడ్డానమును మర్చిపోతుందా? మరిచునా అన్నాడు. చెప్పాలి, మరి మర్చిపోతుందా? మరవదు. అంటే ఎన్ ఏది మర్చిపోయినా ఏది మర్చిపోయినా స్త్రీ మాత్రం శిరస్సు నుండి సిరి పాదం వరకు తన ఆమె ఒంటి మీద వేసుకొని ఏ ఆభరణమునైనను ఏ వస్తువు అయినను ఏమండి మరిచిపోదు. అలా చెప్పుతూ అలా చెప్పుతూ ఏమన్నా తెలుసా దేవుడు? ఏమండి నా ప్రజలు నా ప్రజలు లెక్కలేన లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు అన్నాడు దేవుడు.
ఒక ఇద్దరు స్త్రీల గురించి చెప్తూ ఏమండి, మళ్ళీ ఒక ఇద్దరు స్త్రీల గురించి చెప్తూ చివరికి నా ప్రజలు, ఎవరి ప్రజలు? దేవుని ప్రజలు, దేవుని మనుషులు, దేవుని పిల్లలు, లెక్కలే లెక్కలేనన్ని రోజులు నన్ను మర్చిపోయారు. తప్పే కదండి మరి. ఆ రోజు ఇశ్రాయేలీలు కూడా దేవుని మర్చిపోయారు, ఆ రోజు ఒక యూదులు కూడా దేవుని మర్చిపోయారు. ఈరోజు ఏమంటే క్రైస్తవులు ఉన్నవారు కూడా, మనము కూడా చెప్పాలి, దేవుణ్ణి మర్చిపోయాం. అదే దేవుడు మనకున్న బలహీనత ఏంటో, మనకున్న వీక్నెస్ ఏంటో, ఏమండి మనం ఎవరిని మర్చిపోయామో, ఎన్ని రోజులు మర్చిపోతూనే ఉన్నామో దేవుడు ముందే ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పేశాడు. మీకు అర్థమైందా? అర్థమైందా లేదా? మళ్ళీ చెబుతాను. నీ కన్యక తన ఆభరణములను మరుచునా, పెళ్లి కుమారి తన వడ్డానమును మరుచునా, కానీ నా ప్రజలు లెక్కలేనన్ని దినాలు, లెక్కలేనన్ని రోజులు చెప్పాలి నన్ను నన్ను మరిచి ఉన్నారు, మరిచిపోయారు అన్నాడు దేవుడు. ఏంటి చెప్పండి, ఎన్ని దినాలు అన్నాడు దేవుడు? లెక్కలేనన్ని అంటే చెప్పండి, లెక్కలేనన్ని అంటే మూడు వందల అరవై ఐదు రోజులు. ఇంకా చెప్పాలంటే సంవత్సరానికి అవే కదా మరి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవుణ్ణి మర్చిపోయేవారు ఉన్నారు ఆ రోజు. మరి ఈ రోజు కూడా ఏమండి అదే మతి మరుపు, అన్నీ అన్నీ గుర్తుంటాయి, అందరూ గుర్తుంటారు, అన్నీ గుర్తుకొస్తాయి, ఏది మర్చిపోరు. చివరికి చెప్పాలి ఏంటి, మనల్ని ప్రేమించిన దేవుణ్ణి మర్చిపో మర్చిపోయేవారు చాలామంది, మన గురించి ఆలోచించే తండ్రిని మర్చిపోయేవారు చాలామంది, మన గురించి ఏమంటే దే తన మాటలలో రాసుకున్న దేవుణ్ణి మర్చిపోయేవారు చాలామంది. మీరు ఆలోచించండి జాగ్రత్తగా. లెక్కలేనన్ని రోజుల లెక్కలేనన్ని రోజులు దేవుణ్ణి మర్చిపోయారు అని దేవుడు తన బాధను చెప్పాలి, తన బాధను ఏంటి సేవకుడు ద్వారా ఆ రోజు తన సంఘానికి తెలియజేస్తున్న మాటలు. అందుకే తండ్రిని మరిచిన తనయులు. ఇప్పుడు చెప్పండి, మర్చిపోలేదు మరి? మనం అనుకుంటాం ఆదివారం వస్తుంది కదా ఎందుకు మర్చిపోతాం అనుకుంటాం మనం. అంటే ఆదివారం ఏంటి, ఆదివారం ఒక్క రోజు దేవుడు మనకు గుర్తు వస్తాడు. సోమవారం నుండి శనివారం వరకు దేవుడు మనకి గుర్తురాడు. మీరు ఆలోచించండి. ప్రార్థించేవారు లేరు, పాటలు పాడేవారు లేరు, వాక్యం చదివేవారు లేరు, వాక్యం నేర్చుకునేవారు లేరు, వాక్యాన్ని వినేవారు లేరు, సువార్తను ప్రకటించేవారు లేరు. ఏమిటి ఆదివారం వచ్చిందంటే ఏదో నామకార్థంగా ఆ తండ్రి సన్నిధికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి అని ఏమండి చిన్న అల్ప విశ్వాసం కలిగి చాలామంది వచ్చి రెండు పాటలు పాడి కొంత వాక్యం విని వెళ్ళిపోతారు, అంతే, అయిపోయింది భక్తి అనుకుంటున్నారు చాలామంది. ఏమండి, ఒకవేళ నిజంగా దేవుడు అదే అను మనలాగా ఆలోచిస్తే మన పరిస్థితి ఏంటి? మరి దేవుడు కూడా మనలాగే ఆలోచిస్తే మన పరిస్థితి ఏంటి? ఏమైపోతాం చెప్పండి? మనం మన పనులలో, మన ప్రయాణాలలో, ఏమండి, మన వ్యక్తిగత జీవితంలో, అవునా, మన యొక్క మనం నడిచే ప్రతి మార్గాల్లో కూడా ఈరోజు మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉన్నామంటే, బాగున్నామంటే, క్షేమంగా ఉన్నామంటే చెప్పండి, దేవుడు మనలను మనం ఎక్కడికి వెళ్ళినా ఆయన మరిచిపోలేకపోతున్నాడు. అంటే మనం అంటే దేవుడికి అంత పిచ్చి, కానీ మనకు మాత్రం దేవుడు అంటే పిచ్చి లేదండి. ఏమంటే పిచ్చి లేదు మనకి. లోకం మీద ఉన్న పిచ్చి, ఏమంటే బంధువుల మీద ఉన్న పిచ్చి, పండుగల మీద ఉన్న పిచ్చి, అవునా, లోకాశల మీద ఉన్న పిచ్చి చెప్పాలి. దేవుని మీద పిచ్చి లేదు. నిజంగా ఆ పిచ్చే ఉంటే, ఆ భారమే ఉంటే, దేవుని మీద నిజంగా మనసారా హృదయపూర్వక సంబంధమైన ప్రేమే ఉంటే, మనస్ఫూర్తిగా ప్రేమించే ప్రేమే ఉంటే, ఏమంటే ఆదివారం ఒక్కరోజే కాదు మనకు దేవుడు కావాల్సింది. మనకు దేవుడు కావాల్సింది, దేవుడి వాక్యం కావాల్సింది. చెప్పండి, ప్రతిరోజు వాక్యం మనకు కావాలి. ఏమండి, ప్రతిరోజు దేవుని వాక్యం మనకి కావాలి. మరి ఇక్కడ ఏమంటే తండ్రి తన బాధను మనకు వ్యక్తపరుస్తున్నాడు, అంటే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? కన్యక తన ఆభరణములను మర్చిపోతుందా అంటే చెప్పండి, ఆన్సర్ ఏముంది? మర్చిపోదు. పెళ్లి చేసుకోబోతున్న ఒక పెళ్లి కూతురు తన నడుమునకు వడ్డాన మర్చిపోతుందా అంటే మరవదు. కానీ దేవుని పిల్లలు ఉంటున్న ఆ రోజు ఇశ్రాయేలీలు, దేవుని ప్రజలు ఉంటున్న ఈరోజు మనము కూడా దే అంటే లెక్కలేనన్ని దినాలు నన్ను మరిచి ఉన్నారు అని నిజంగా దేవుడు తన బాధను బయలుపరుస్తున్నాడు. ఏమండి, బాధ కదా మరి, బాధే. సన్నిధి కంటే, మందిరము కంటే, వాక్యము కంటే, సంఘము కంటే, సహవాసము కంటే మనకి ఎక్కువ ఏం కావాలి అంటే మన పని. ఎప్పుడు కూడా గమనించండి, పని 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 పనే అంటాము తప్ప దేవుని పని అనే నోటంటే అసలు కనీసం మనకు రాదు. అలా రావటం లేదంటే అర్థమేంటి అంటే చెప్పండి, దేవుణ్ణి మనం మర్చిపోయే పరిస్థితుల్లో దిగజారిపోయాం మనం. ఏమంటే ఆ రోజు ఇశ్రాయేలు దేవుని దేవుణ్ణి మర్చిపోయారు.
వాళ్ళకి కావలసిన అవసరాలు తీర్చుకున్నారు. వాళ్ళకి ఆహారం కావాలంటే దేవుడు ఆహారం ఇచ్చాడు. వారికి మంచి నీళ్లు కావాలంటే మంచి నీళ్ళు ఇచ్చాడు. మాంసం కావాలంటే మాంసం ఇచ్చాడు. భయంకరమైన ఐగుప్తు దేశం నుండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలు ఉన్నప్పుడు దేవుడు మోషే ద్వారా వారిని విడిపించాడు, నడిపించాడు, దీవించాడు, సంరక్షించాడు. ఏమండి? కానీ అన్ని చేసినా కూడా ఆ రోజు ఇశ్రాయేలీలు మాత్రం చెప్పండి దేవుణ్ణి మర్చిపోయారు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? ఇది ఎక్కడ ధర్మం చెప్పండి? మరి దేవుణ్ణే మర్చిపోతే ఆటోమేటిక్గా సేవకును కూడా మర్చిపోతారు చెప్పండి, అవునా? దేవుణ్ణి మర్చిపోతే కళ్ళ ముందు కనబడుతున్న సేవకును కూడా మర్చిపోతాం మనం, కామన్. అందుకే దేవుడు ఇక్కడ ఏం రాయించాడంటే లెక్కలేనన్ని రోజులు అన్నాడు. ఏంటి లెక్కలేనన్ని దినాలా? మీరు ఆలోచించండి. లెక్కలేని దినాలు భక్తులు ఏంటి వారి సరదాల్లో పడి తండ్రిని మర్చిపోయారు. లెక్కలేని దినాల్లో, లెక్కలేనన్ని రోజుల్లో భక్తులు ఏమండి వారి సందడిలో పడిపోయి చెప్పండి దేవుణ్ణి మర్చిపోయారు. ఏమండి లెక్కలేనన్ని దినాల్లో వారి వ్యాపారములోను, వారి వ్యాపకములోను, వారి ఉద్యోగాల్లోను, వారి సంతోషాల్లోను, వారి పని పాటుల్లోను పడిపోయి చెప్పండి సాక్షాత్తు ఆరోగ్యం ఇచ్చిన దేవుణ్ణి, స్వస్థతనిచ్చిన దేవుణ్ణి, ఆయుష్నిచ్చిన దేవుణ్ణి, ఏంటి ప్రకృతి కాలచక్రాన్ని దేవుడు తిప్పుతున్న దేవుణ్ణి ఆ రోజు ఇశ్రాయేలీలు మర్చిపోయారు. ఈరోజు మనము కూడా మర్చిపోయాం చెప్పండి, కాదా? నిజమే. కొంతమంది పెళ్లి బిజీలో పడిపోయి దేవుణ్ణే మర్చిపోయారు. ఎంత బాధకరం చెప్పండి. ఏమండి మరి కొంతమంది ప్రియులరా భార్యను సంతోషపెట్టే పనులను పడిపోయి దేవుణ్ణే మర్చిపోయారు. మరికొంతమంది భర్తలను సంతోషపెట్టే పనిలో పడిపోయి ఎవరు మర్చిపోయారు? దేవుణ్ణే మర్చిపోయారు. ఏంటి కాదని చెప్పండి మీరు? చెప్పండి మరి, కాదా? మర్చిపోయారు. మరిచిపోయారు కనుకనే ఏమండి తన బాధను యిర్మీయా ప్రవక్త ద్వారా ఆరో ఇశ్రాయేలీలకి మాట్లాడుతున్నాడు ఆయన. పాపం, నా ప్రజలు లెక్కలేనన్ని దినాలు నన్ను మర్చిపోయారు.
అప్పట్లో మర్చిపోయారు ఇశ్రాయేలీలు, ఇప్పటిలో ఈ కాలంలో కూడా దేవుడు చెప్పండి, మనము కూడా దేవుణ్ణి మర్చిపోయాం. ఏమండి మీరు ఆలోచించండి జాగ్రత్తగా. దేవుని ప్రేమను ఆ రోజు మర్చిపోయారు, దేవుడు చూపించే ప్రేమను ఈ రోజు కూడా మనం మర్చిపోయాం. దేవుని కృపను ఆ రోజు మర్చిపోయారు ఇశ్రాయేలీలు, ఈ రోజు కూడా మనం దేవుని కృపను మర్చిపోయాం. ఆ రోజు దేవుని యొక్క కనికరాన్ని వారు మర్చిపోయారు, ఈరోజు కూడా దేవుని కనికరాన్ని ఈరోజు మనం మర్చిపోయాం. ఆ రోజు అంటే సుమారుగా ఎన్నో వందల సంవత్సరాల క్రితం దేవుని యొక్క ఆదరణను మర్చిపోయారు. ఈరోజు కూడా ఈరోజు కూడా మనం దేవుని ఆదరణ మనం కూడా మర్చిపోయాం. ఆ రోజు భక్తుల పట్ల చూపించే దేవుని యొక్క అభిమానాన్ని మర్చిపోయారు. ఈరోజు మనం కూడా మన పట్ల దేవుడు చూపిస్తున్న ఆ అభిమానాన్ని, ఆ ఆప్యాయతను మనం కూడా మర్చిపోయాం. మీరు ఆలోచించండి జాగ్రత్తగా. ఏమండి, మన కొరకు మొదటి శతాబ్ద కాలములో యేసు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి రావడం కూడా మనం చెప్పండి మర్చిపోయాం. కలువరి శిలువ మీద క్రీస్తు త్యాగాన్ని కూడా మర్చిపోయాం మనం. కలువరి శిలువ మీద క్రీస్తు యొక్క యాగాన్ని కూడా మనం మర్చిపోయాం. కలువరి శిలువ మీద క్రీస్తు యొక్క బలియాగాన్ని కూడా మనము మర్చిపోయాం. చివరికి క్రీస్తు మరణాన్ని, క్రీస్తు సమాధిని, క్రీస్తు పునరుద్ధానాన్ని కూడా మనమందరం కూడా ఈరోజు మర్చిపోయాం. ఏమంటే మరిచి మరచి మరచి లోకములోనికి మునిగిపోయాం. అవునగా చెప్పండి. ఏమంటే చివరికి క్రీస్తు ద్వారా దేవుడు తండ్రి మనకిచ్చిన రక్షణను కూడా మనం మర్చిపోయాం. రక్షణ మర్చిపోయాము, పాప క్షమాపణ మర్చిపోయాము. ఏమండి, ఆ క్రీస్తు కార్చిన స్వరక్తాన్ని కూడా మనం మర్చిపోయాం. తప్పే కదని మంది మర్చిపోయాం. నేను మర్చిపోలేదు మర్చిపోలేదు అంటే కుదరదు, మర్చిపోయాం. ఏమండి, ఒకవేళ నిజంగా మర్చిపోతే ఏమండి, మీ పిల్లలు, నీ నీ కడుపును పుట్టిన పిల్లలు ఎక్కడికో పెళ్లి చేసుకుని వెళ్ళారు, ఉద్యోగరీత్యా వెళ్ళారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత సుమారుగా మీరు వాళ్ళు వెళ్ళిన ఒక నెల రోజుల తర్వాత వరకు మీరు ఫోన్ చేయలేదు. అప్పుడు వినండి, అప్పుడు ఆ పిల్లలు మీకు ఫోన్ చేసి ఏమంటారు చెప్పండి? నిన్న అదో నీ దగ్గర నుండి వెళ్ళిపోయిన నెల రోజులు అవుతుంది, జ్ఞాపకం రాలేదా? నేను నీ కొడుకు నీకు జ్ఞాపకం రాలేదా?
నీ కూతురు కూడా నేను జ్ఞాపకం రాలేదా, మర్చిపోయారా నా మమ్మల్ని అంటారు. అలాగే కన్న తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో అదే డైలాగ్. నాయనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు పిల్లాన్ని పట్టుకొని, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి అల్లుడు పట్టుకొని సుమారు రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, కనీసం ఇప్పటికొచ్చి ఫోను లేదు, ఇంటికి రావడము లేదు. చివరికి పెళ్ళైన తర్వాత చెప్పండి, భార్య వచ్చిన తర్వాత లేదా భర్త వచ్చి వచ్చిన తర్వాత నీ తల్లిని తండ్రి నువ్వు మర్చిపోయావా? మరి ఇప్పుడు శరీర సంబంధమైన ఈ వీళ్ళకింత బాధ అయితే ఆత్మలకు తండ్రిగా ఉంటున్న ఆయనకి ఎంత బాధ మీరు చెప్పండి. దేవుడికి ఉన్న ఆయనకి ఎంత బాధ చెప్పండి. ఏంటి ఋతువులను కాలాలని మారుస్తూ వర్షాకాలములో వర్షాన్ని, శీతాకాలములో చలిని, వేసవి కాలంలో ఎండనిస్తున్న పరమతండ్రి దేవునికి ఏ కాలంలో ఏ పళ్ళు కావాలో, ఏ కాలంలో ఏ కాయలు కావాలో, ఏమిటి ఏ కాలంలో ఏ పంట మనకు కావాలో ఇస్తున్న దేవుణ్ణే మర్చిపోతే ఆయనకి బాధ ఉండదా? చాలా బాధపడతాడండి. బాధపడుతూనే ఉన్నాడు. అందుకే లెక్కలేనన్ని దినాలు అన్నాడు దేవుడు. లెక్కలేనన్ని దినాలు నన్ను మర్చిపోయారు. మర్చిపోయి ఏమంటే నాకు దూరంగా ఉన్నారని పరమ తండ్రి ఎంతోగానో బాధపడుతూనే ఉన్నాడు. అందుకే తన బాధను మీకు చెప్పడానికే పరమ తండ్రి నన్ను మీ దగ్గరికి పంపించాడు. రెండవ భాగాన్ని ప్రభుచిత్తమైతే వచ్చేవారు మనం విందాం. ఓకేనండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.